ద్వారకాతిరుమల క్షేత్రంలోని సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. సనాతన ధర్మంలో గురువులను దేవునితో సమానంగా భావిస్తారు. ప్రతి ఏటా ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటారు. వేదాలను రచించిన వేదవ్యాసుని జయంతి ఈ రోజే. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయాన్ని, పరిసరాలను మామిడి తోరణాలు, అరటిబోదలు, పుష్ప తోరణాలతో నయనానందకరంగా సుందరీకరించారు. అదేవిధంగా ఆలయ గర్భాలయంలో కొలువైన సాయిబాబాను విశేష పుష్పమాలికలతో అలంకరించారు. ఆ తర్వాత అర్చకులు బాబాకి పూజలు జరిపారు. అనంతరం భక్తులు పూజలు జరుపుకున్నారు. మండలంలోని తిమ్మాపురంకు చెందిన శ్రీ విఘ్నేశ్వర భక్త సమాజం ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన గీతాలాపనలు శ్రోతల్ని ఆకట్టుకున్నాయి.
చాలా పగలగొట్టారు. చేద్దాం డబ్బాలు. ఆ బడ్జెట్ ఒకటి తీయ్యా. నేను వేస్తాను. వేసినావా?
సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి.
వచ్చేది మదర్.
సెకండ్ క్లాస్, సెకండ్ అంటే ఏంటి? సెకండ్ క్లాస్, సెకండ్ అంటే సెకండ్ ఏమన్నా ఏంటి?
పైకి పెట్టు.
ఏం చేసుకోవాలి?
<laughs>